అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. రాబోయేటువంటి ఈ నాలుగు రోజులలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు మీ ముందు చేతులు జోడించబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి మర్చిపోకండి. ఇంకా మకర రాశి వారికి మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారండి. ఎవరైతే మీకు చెడు చేయాలని చూస్తున్నారో వారి నుండే మీకు మంచి జరగబోతుంది. అసలు వారి సైడ్ నుండి అయితే మీరు దిగులు చెందాల్సిన పని అయితే ఏమీ లేదండి. అదేవిధంగా మేము చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీకు ఒక అద్భుతమైనటువంటి జీవితం జీవితం అనేది ఖచ్చితంగా మీరు చవి చూస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరుగా ఉందండి. అంటే మీకు ఖర్చు అనేది ఎక్కువ ఏ విధంగా ఉంటుందంటే మీ ఆదాయానికి డబుల్ అంటే రెట్టింపు విధానంగా ఉంటుంది. కానీ ఈ విషయంలో బాధపడవలసినటువంటి ఏమీ లేదండి. కానీ ఖర్చు అవుతుంది కదా అనుకుంటే ఏదో వచ్చి పడుతుంది, ఏదేదో ఎన్నెన్నో ఖర్చులు అయిపోతాయని కాదండి. మీకు వచ్చేటువంటి శుభవార్తల ద్వారానే మీకు ఖర్చు అనేది ఉంటుందండి. ఇక ఈ యొక్క మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి అని చెప్పుకున్నాం కదా. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరం అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెల తర్వాత మీ యొక్క రూపురేఖలు అనేటివి మారిపోబోతున్నాయి. రాబోయేటువంటి నాలుగు రోజులలో మీరు ఒక అద్భుతాన్ని చూడబోతున్నారు. ఈ విషయాన్ని మీరు చింతగా చెప్పవచ్చండి. కాకపోతే ఈ యొక్క మకర రాశి వారైతే రాబోయేటువంటి నాలుగు రోజుల తర్వాత మీరు వంద కేజీల మిఠాయి సిద్ధి చే సిద్ధం చేసి పెట్టుకునే అంతటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారనమాట. అదేమిటని మనం చూసుకున్నట్లయితే కనుక మీరు కొత్త కొత్త పనులను ప్రారంభించబోతున్నారు. మీరు ఏ పనులైతే మొదలుపెట్టి వాటిలో విజయాలను చూడాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా ఇప్పుడు తీరేటువంటి సమయం మీకు ఆసన్నమైంది. మీరు ఏదైతే గమ్యానికి చేరాలని అనుకుంటున్నారో, ఏ స్థానాలను మీరు అధిరోహించాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటి సమయం మీకు ఆసన్నమైందని చెప్పుకోవాలి. ఈ యొక్క నూతన సంవత్సరంలో కొత్త కొత్త వస్తువులు కొనుగోలు, ఏ యొక్క కొత్త కొత్త పనులు ప్రారంభమైనటువంటి పనులు ఎన్నో చేశారు కాబట్టి అవన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోబోతున్నారు. ఎవరైతే ఈ యొక్క మకర రాశి వారి ఈ విధంగా ప్రారంభిస్తూ ఈ యొక్క నూతన పనులు చేస్తూ ఉన్నారో వారిపైన అంటే మీకు ఒక శత్రువులనేటి ఇక వారు మీ పైన కుళ్ళు కుతంత్రాలు చేసేటువంటి వారైతే ఉన్నారండి. మిమ్మల్ని అవమానించడానికి, మిమ్మల్ని మీ యొక్క పనుల్లో ముంచేయడానికి, మిమ్మల్ని దిగదార్చడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే చాలా చేస్తున్నారు. కానీ మీరు మాత్రం వాటన్నిటిని పట్టించుకోకుండా మీ పనుల్లో మీరు కొనసాగుతూ వెళ్తే ఖచ్చితంగా మీరైతే విజయాన్ని వరించుకోగలుగుతారు.
మీరు మాత్రం భయపడవద్దు. మీరు ఎప్పుడైతే ఎవరికి చెప్పకుండా మీ యొక్క పనుల్లో మీరు కొనసాగించుకుంటూ ఆ దైవం మీద భారం పెట్టి మీరు ముందు కొనసాగుతారో, అదేవిధంగా మీ పైన మీకు నమ్మకం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మీరు ఖచ్చితంగా విజయాన్ని వరించగలుగుతారు. కాబట్టి మీకు ఈ నాలుగు రోజుల నుండి ఇక అన్నీ కూడా మంచి రోజులే మొదలవుతున్నాయి. మీ యొక్క నూతన ప్రారంభాలు అనేటివి ఖచ్చితంగా మొదలు పెట్టుకుంటారు. అంటే మీరు నూతనంగా వాహనాలు కొనుగోలు చేయడం కానివ్వండి, ఇల్లు కొనుగోలు చేయడం కానివ్వండి, లేదంటే మీరు నూతన వ్యాపారాలు మొదలు పెట్టడం కానివ్వండి, ఎటువంటి జరిగేటువంటి మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. లేదంటే మీకు ఉద్యోగ పరిస్థితులు మెరుగుపడడం కానీ, మీ యొక్క ప్రమోషన్స్కి సంబంధించినటువంటి కానివ్వండి, లేదంటే మీరు ఏ పనిని మొదలు పెట్టుకున్నా కూడా దానిలో దిగ్విజయంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి వీటి వల్ల మీ జీవితంలో ఎనలేని ఆర్థిక అభివృద్ధి ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి ఏ విధంగా అయినా కూడా, ఏ దిక్కు నుండైనా కూడా మీరు శుభవార్తలు వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి సంబంధించి మీరైతే ఒక చిన్న పరిష్కారం చేసుకోవాల్సిన పని అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. అది కూడా మీకు వీలు కుదురుతుంది. లేదంటే మీరు మీ యొక్క మనసులో సంకల్పం చేసుకున్నటువంటి దేవుణ్ణి నిత్యం కూడా ఆరాధించుకున్నా సరిపోతుంది. లేదంటే మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. అది కూడా కుదరదు అనుకుంటే మీరు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ నుండి దూరమైనటువంటి అన్నిట్లో కూడా, మీకు కావాలనుకున్నటువంటి అన్నిట్లో కూడా ఖచ్చితంగా మీరైతే విజయాన్ని పొందుకోగలుగుతారు. మీ యొక్క రక మకర రాశి వారికి ఇద్దరు వ్యక్తులు వచ్చి మీ ముందులు చేడించ చేతులు జోడించబోతున్నారు. అసలు వారెవరు, వారి నుండి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి? ఎవరైతే ఇప్పటి నుండి అంటే ఇప్పటి వరకు మీరు అవహేళన చేశారో, ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ వచ్చారో, ఇప్పటి వరకు మిమ్మల్ని అవహేళన చేస్తూ వచ్చారు, మీ యొక్క పతనాన్ని కోరుకున్నారో, ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే ఇన్సల్ట్ చేసుకుంటూ వచ్చారో వారే ఇప్పుడు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా పడాలి. ఎందుకంటే ఆ ఇద్దరు మనుషుల నుండి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. వారిని మీ యొక్క లైఫ్లో నుండి చాలా దూరంగా పెట్టేయాలి. వారు మిమ్మల్ని ఎంత క్షమించమని వేడుకున్నా, ఎంత చేతులు జోడించినా వారిని మాత్రం మీ యొక్క జీవితంలోకి అసలు రానివ్వకూడదు. మీకు మాత్రం వారికి సహాయం చేయాలి, హెల్ప్ చేయాలనిపిస్తే మాత్రం డబ్బు పరంగా వారికి సహాయం చేయండి. అంతేకాని జాలికి పోయి వారికి మాత్రం మీరు దగ్గరికి చేరనివ్వకండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి నుండి ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అదేవిధంగా ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేశారో వారిని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అసలు వారు ఎటువైపు నుండి వస్తారు, ఏ వైపు నుండి వచ్చి మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. అసలు ఆ ఇద్దరు మన యొక్క బంధువుల్లో ఉన్నవారా, లేదంటే మీ స్నేహితులా, లేదంటే మీ యొక్క తోబుట్టువులా, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులైనా ఈ విషయాన్ని మీరు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఏప్రిల్ వచ్చేటువంటి నాలుగు రోజులలో తర్వాత మీకు జరగబోయే అద్భుతాలు ఏంటి, ఏ విధంగా మీకు శుభవార్తలు అనేటివి అందుకుంటారు, ఏ ఏ రంగాల్లో మీరు రాణిస్తారు, ఇటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఇక ఈ సంవత్సరం ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరంలో ఈ రాబోయేటువంటి నాలుగు రోజుల తర్వాత అసలు మీకు జరిగేటువంటిది ఏంటిది, మీకు ఏ విధంగా మంచి జరుగుతుంది, మీకు ఏ విధమైనటువంటి నష్టాలు కలుగుతాయి, రాబోయేటువంటి మీరు వచ్చేటువంటి రోజులలో ఎటువంటి పరిణామాలు వస్తుంటాయి, ఎవరు ఏ వ్యక్తిత్వం కలిగిన వారు మీకు బాగా అనుభవజ్ఞులు అవుతారు, అప్పుడు అటువంటి వ్యక్తుల నుండి మీరు ఏ విధంగా బయటపడాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి అన్నమాట. మీరు మాత్రం జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి మీరే మిమ్మల్ని మీరుగా బయటపడినటువంటి వారుగా మీరు అవుతారు. అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే అవహేళన చేస్తారో మీతో అసలు అయ్యేటువంటి పనే కాదు. ఇక అసలు మీరు వేస్ట్, మీరు ఏది చేసినా కూడా అది వ్యర్థమే అవుతుంది. ఇప్పటి వరకు అదే విధంగా మీ గురించి ఎవరైతే చెడు ప్రచారాలు, మీ గురించి చెడు వాక్యాలు మాట్లాడారో అటువంటి వారి అందరికీ కూడా ఒక గుణపాఠం చెప్పేటువంటి సమయం అయితే మీకు వచ్చేసింది. ఇలాంటి వారందరూ కూడా మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అరే మీ గురించి తప్పు చెప్పాము, మీ గురించి చెడుగా ప్రచారం చేశాము, వారంతా కూడా నోరు మూసుకునే విధానంగా ఇక ఇక నుండి మీ యొక్క సమాధానం అనేది వారికి ఉంటుంది. మీకు గుడ్ సమయం అనేది ఆసన్నమైందని చెప్పుకోవాలి. ఇక ఇక నుండి మీకు ఒక టైం అంతా కూడా మారిపోతుంది. ఇక మీకు ఒక అదృష్టం అనేది వరించబోతుంది. మీకు ఒక మంచి సమయం అనేది ఆసన్నం అవ్వబోతుంది. మీరు చాలా రోజులు ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అదే విధానంగా మీరు కష్టపడిన దానికి మీకు కావలసినటువంటి ఫలితం రాకుండా దేనికోసం అయితే మీరు ఫలితాన్ని ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం అనేది మీకు అందబోతుంది. ఇక ఇక్కడ నుండి అటువంటి వారందరి నోరు కూడా మీరు కట్టి పడేసే విధానంగా మీ యొక్క ఎదుగుదల ఉంటుంది. కాకపోతే మీరు మాత్రం కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క సక్సెస్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కానీ దానికోసం మీరు చిన్న చిన్న జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా వహించాలి. కాకపోతే మీలో ఉన్నటువంటి బద్ధకము, లేజినెస్ అయితే ఖచ్చితంగా విడిచిపెట్టేయాలి. ఎందుకంటే మీలో ఉన్నటువంటి లేజినెస్ వల్ల ఇక్కడ నుండి అసలు మీకు ఏ పని కూడా ముందుకు సాగదు. గ్రహాలు అనేటివి అనుకూలంగా ఉన్నప్పుడే మీరు మీ యొక్క లేజినెస్ని వదిలేయాలి. మీ యొక్క పనులన్నింటినీ కూడా చకచక చేసేసుకోవాలి. కాదులే గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కదా, మన పనులన్నీ కూడా వాటికి అవే సాగిపోతాయిలే అని చెప్పేటువంటి మాటలు మాత్రం అస్సలు మీ దరికి చేరనివ్వకండి. మీకు గ్రహాలన్నిటివి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీ యొక్క పనితీరు కూడా అంతే మంచిగా ఉంటే మీకు ఆ దేవుడు కూడా మీ యొక్క మెరుగైనటువంటి పరిస్థితిని ఖచ్చితంగా మీకు ఇచ్చే తీరుతాడు. కాబట్టి మీరు మీలో ఉన్నటువంటి లేజినెస్ని, మీ యొక్క బద్ధకాన్ని విడిచిపెట్టేలాగా మంచిది. మీకు ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నారండి. వారు మీ యొక్క బంధువులు కావచ్చు, లేదంటే మీ యొక్క స్నేహితులు కావచ్చు.
లేదంటే మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ యొక్క వ్యాపార బాట భాగస్వాములు కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల వారు ఉండేటువంటి వాతావరణంలో ఉన్నటువంటి పరిచయస్తులు కావచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎప్పటి నుండే ఉన్నారు, మీకు చాలా నమ్మకస్తులు. కానీ మీకు చాలా అతి ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో వారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. అటువంటి వారు ఎవరు మీకు గుర్తొచ్చే ఉంటుంది కదా, వారిని మాత్రం అస్సలు మీరు మర్చిపోకండి. కానీ ఈరోజు అంటే ఈ రోజు అంటే ఈరోజే కాదండి, రాబోయేటువంటి రోజులలో అయితే మీరు మెరుగుదలను చూసి, మీ ఆర్థిక అభివృద్ధిని చూసి వారు మళ్ళీ మీ వద్దకు వచ్చేటువంటి సమయం అయితే రానుంది. అసలు ముఖ్యంగా ఏంటంటే మీకు ఆర్థిక పరిస్థితి అనేది బాగోనప్పుడు, మీరు వారిని సహాయం కోరినప్పుడు మీకు సహాయం చేయకుండా ఉండడం, ఇటువంటి వాటిని మాత్రం మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మరి దగ్గర ఉన్నా కూడా వారు సహాయం చేయకపోవడం, వారి దగ్గర మీకు మీ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నాయని తెలిసి మీరు అడిగినా కూడా మీకు సహాయం చేయకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ మీ జీవితంలో అందరు బయటికి వెళ్ళి ఉంటారు కదా, వారు మాత్రం ఇప్పుడు మీ జీవితంలోకి మళ్ళీ తిరిగి రాబోతున్నారు. కానీ మీరు మాత్రం అటువంటి వారిపైన ఎటువంటి కనికరం, జాలి అనేది అంశాలను తీసుకురావద్దు. ఇటువంటి వారిని మీరు మళ్ళీ చేరదీశారు అంటే మాత్రం మీ యొక్క నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే మీ దగ్గర డబ్బున్నప్పుడు మీ దగ్గర ఉండడం, లేనప్పుడు మీ దగ్గర దూరం అవ్వడం, ఇటువంటి వాటికి ఎప్పుడైనా సరే ప్రమాదకరమే. కాబట్టి అటువంటి వారు ఎవరో కూడా మీరు ఒకసారి గ్రహించండి. ఇక రెండో వారు ఎవరంటే మీ యొక్క బంధుమిత్రుల్లోనే ఉంటారండి. వారు ఎప్పుడు కూడా మీ ముందు మంచిగా నటిస్తూ మీ వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఇటువంటి పరిస్థితుల్లో మీ జీవితంలోకి ఎలా వారు ఎలా ఏర్పడ్డాయి, ఈ విధంగా వారు మీ వద్ద నుండి దూరం అయ్యారు, మీరే ఒక్కసారి గమనించండి. మీ యొక్క పరిచయాల ప్రభావం అనేది మీకు సరిగ్గా లేనప్పుడు ఎవరు మీ దగ్గర ఉన్నారు, ఎవరు మీ నుండి దూరం అయ్యారు అన్నటువంటి అంశాలు మీరు ఒక్కసారి గుర్తించండి. వారు మీ దగ్గరకు వచ్చినప్పుడు ప్రయత్నాలు చేస్తారు, కానీ వారిని మాత్రం అస్సలు మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి ఈ విధంగా మీరు గనక అనుసరిస్తే మీరు నమ్ముకున్నటువంటి పనులన్నీ కూడా ఖచ్చితంగా విజయవంతంగా ఆ యొక్క దేవుడిపై భారం పెట్టి ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరైతే విజయాలను వరించుకోగలుగుతారు. పక్క వారిపైన ఎప్పుడు కూడా నమ్మకం పెట్టకండి. ఈ విధంగా మీ జీవితం అనేది కొనసాగితే ఖచ్చితంగా ఒక ఆనందకరమైనటువంటి జీవితం అనేది మీ యొక్క జీవితంలో మీ కుటుంబంలో నెలకొంటుంది. తద్వారా మీకున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క లైఫ్ అనేది మంచిగా సెటిల్ అయిపోతుంది. మీ యొక్క లైఫ్ని మంచిగా లీడ్ చేసుకుంటారు. మీ యొక్క కుటుంబాన్ని మంచిగా లైఫ్ని లీడ్ చేసుకుంటారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీకు ఎప్పుడు కూడా మీ తల్లి అని తల్లిదండ్రుల సపోర్టు, మీ కుటుంబం యొక్క సపోర్టు ఖచ్చితంగా ప్రతి దాంట్లో విజయాన్ని వరించుకోగలుగుతారు. మనం ఏ పనిలో మొదలుపెట్టినామని కూడా మన తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, మన కుటుంబం యొక్క తోడ్పడడం అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఎందుకంటే మన కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా మనం మంచిగా కోరుకుంటారు. మనం ఒక మంచి స్థాయిలో ఉండాలని చూస్తారు తప్ప మనం ఒకరి కింద ఉండాలి, ఒకరి కింద ఇది చేయాలి అనేటువంటి ఆలోచనలు వారికి ఉండవు. వారి యొక్క మంచి లైఫ్ని, మన యొక్క మంచి ఎదుగుదలను వారు కోరుకుంటారు. వారు చెప్పిన విధానంగా మీ యొక్క జీవితాన్ని మీరు లీడ్ చేసుకోగలిగితే మీ యొక్క జీవితమే ఒక ఆనందకరంగా మారిపోతుంది. ఇక అదే విధంగా నిత్యం కూడా దీపారాధన చేసుకోండి. మంచి శుభకరమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా కలుగుతాయి. మనం ఏ పనైనా మొదలుపెట్టినా కూడా ముందు మనం దాని యొక్క ఫలితాన్ని ఆశించకుండా దాన్ని మనం మొదలు పెడితేనే మనకు దాంట్లో విజయాలు అనేటివి ఖచ్చితంగా వరిస్తాయి. కాబట్టి ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, ఆ దేవుడి యొక్క తోడు ఉంటే మన యొక్క జీవితంలో మనం సాధించలేదంటూ ఏది ఉండదు. కాబట్టి ముందు మనపై నమ్మకం పెట్టుకొని వారి యొక్క ఆశీస్సులు అనేటివి మనకు సహాయంగా ఉంటే మనం ఏం దేనినైనా వరించగలము. కాబట్టి చూసినారు కదండి, మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.